Hi friends, welcome to my YouTube channel Dharani digital land surveyors. నేను మీ రాజన్ సర్వేయర్ని. ఈరోజు చెప్పే విషయం ఏంటంటే, ప్రీవియస్ వీడియోలో గూగుల్ ఎర్త్లో మనం ఎలా సర్వే నెంబర్ ఎలా చేస్తాము, ఎలా చూస్తాము అనేది ఒక లింక్ అనేది ఇచ్చానని చెప్పాను కదా, దాని గురించి వీడియో చేయబోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసి చేయని వాళ్ళు కానీ, చేసిన వాళ్ళు కానీ, చేయని వాళ్ళు ఉంటే చేసుకోండి, చే చేసిన వాళ్ళు గంట సింబల్ని నొక్కండి. ఇంకేమైనా మీకు కొత్త డౌట్స్ ఏమైనా వస్తే నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను దానికి క్లారిఫై చేయడానికి ఉంటుంది. ఇంకోటి ఫ్రెండ్స్, చాలామంది ఈ లింక్ ఎలా అనేది అడుగుతున్నారు కాబట్టి దాన్ని నేను ఆ విషయం గురించి కూడా చెప్పాలనుకుంటున్నాను. ఇది నేను చేయడానికి చాలా టైం పట్టిందండి, దానికోసమే నేను పేమెంట్ అనేది అడుగుతున్నాను. కాబట్టి సమ్ చార్జెస్ అనేది మీరు నాకు వాట్సాప్లో హాయ్ అని పెట్టి లింక్ అని పెట్టినారు అనుకోండి, నేను దానికి సమ్ పేమెంట్ ఛార్జ్ చేస్తున్నాను, దానికి నేను ఇస్తున్నాను. మీరు ఏ లొకేషన్ ఉన్నా ఎక్కడున్నా కూడా వచ్చేస్తుందనండి. ఓకేనా? మొత్తం స్టేట్ వైడ్లో మొత్తం ఏపీఆర్ తెలంగాణ ఉంటుంది. ఎగ్జాంపుల్కి ఇప్పుడు అసలు మ్యాటర్లకు వస్తే ఏంటంటే, ఇక్కడ చూడండి, ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఒక విలేజ్ నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. సమ్ విలేజ్, ఏదైనా ఒక విలేజ్ అనుకోండి. సరే, మా విలేజ్ అనుకుంటాను, గానుగు పహాడ్, గానుగు పహాడ్ సబ్ స్టేషన్ గానుగు పహాడ్ అని వచ్చిందండి. దీన్ని నేను క్లిక్ చేస్తున్నాను. సెర్చ్ బార్లోకి వెళ్ళి entry name, village name entry చేసి సెర్చ్ చేస్తున్నాను. ఓకే, ఒక్కసారి ఇస్తే కనుక మొత్తం వచ్చేస్తుంది. ఓకే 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 ఇవ్వని అవసరం లేదు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి లోడింగ్ అవుతుంది. ఓకే ఓకేనా, చూడండి ఇలా మీ విలేజెస్కి అన్నిటికీ వస్తుంది. ఏ తెలంగాణలో ఏ విలేజ్ ఉన్నా సరే అన్నిటికీ వచ్చేస్తుంది అండి. ఈ డైరెక్ట్ గూగుల్ మ్యాప్లోనే చూసుకోవచ్చు. అది మ్యాప్ ఐఎన్ఆర్ కానీ లేకపోతే ఈ భువన్ కానీ అది ఏం అవసరం లేదు. దీ ఇది ఎవరికైనా కావాలనుకుంటే నాకు కాల్ చేయండి, లేకపోతే నాకు వాట్సాప్లో చాట్ చేయండి, నేను చేసేస్తాను. దానికి సమ్ ఛార్జ్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దీని యూజెస్ ఏంటి అని అంటే, మనం ఫీల్డ్ మీదకి వెళ్ళినప్పుడు భువన్లో చూసుకోవడం కానీ, లేకపోతే మ్యాప్ ఐఎన్ఆర్ కొంతమందికి రావట్లేదు దానికోసం అని కానీ నేను కొత్తగా తీసుకొచ్చింది. ఓకే, నా కష్టం దీనికి చాలా ఉంది కాబట్టి నేను అడుగుతున్నాను. ఓకే, చెప్తున్నాను. ఇప్పుడు ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈ సర్వే నెంబర్ డిస్ప్లే అవుతున్నాయి కదా మనకు. ఇలా అంటే మనకు మ్యాక్సిమం మనకు తెలిసిపోతుంది ఏ సర్వే నెంబర్ ఎక్కడి నుంచి బౌండరీస్ అనేది. ఓకేనా? ఒకవేళ మన దగ్గర విలేజ్ మ్యాప్ లేదు అయినా కూడా సర్వే చేయాలి అనుకున్నప్పుడు ఎలా చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, మ్యాక్సిమం అవుటే ఉంటుంది, కాకపోతే అంత యాక్యురేట్ అనేది ఉండదు. ఏదైనా సరే కొద్దిగా అవుట్ అవుట్ అయ్యే ఉంటుంది బౌండరీస్ కాబట్టి జస్ట్ మన ఐడెంటిటీ కోసము. ఇంకోటి విలేజ్ మ్యాప్ లేనప్పుడు, టీపన్స్ లేనప్పుడు దీని మీద డైరెక్ట్ మెజర్మెంట్ చేసుకోవచ్చు. అది ఎలాగంటారా అంటే చూడండి, యాడ్ పాలీలైన్స్, సారీ, ఓకే ఇది ఉంది కదా, ఒక త్రీ వన్ సిక్స్ అనుకుందాం ఎగ్జాంపుల్కి మీకు డిస్ప్లే చూపించడానికి. సరే సారీ త్రీ టూ త్రీ అనుకుందాం. ఇగో ఇక్కడ క్లిక్ చేసి ఇది కదా, ఇక్కడ క్లిక్ చేయండి, మనకు మెజర్మెంట్స్లోకి వెళ్ళండి. చూడండి ఇక్కడ మనకు ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోండి. మీటర్స్ అయితే meters, two twenty six meters ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్కి. మనకేంది ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్కి కావాలి కాబట్టి ఇది క్లోజ్ చేసేయండి. Okay, next add add path. Okay, next ఈ పాయింట్ నుంచి కదా ఈ పాయింట్కి. Okay, measurements two thirty two two twenty six అంటే అప్రాక్సిమేట్లీ మనకైతే తెలిసింది కదా. అలా మనం బౌండరీస్ కూడా దీని మీద ఈ మ్యాపింగ్ తోటి మనం బౌండరీస్ కూడా చేయొచ్చు, బౌండరీ సర్వే కూడా చేసుకోవచ్చు. టీపన్స్ లేని ఎడల కానీ మన దగ్గర విలేజ్ మ్యాప్ కూడా లేదు, అప్పుడు రైతు రిక్వైర్మెంట్ బట్టి మనం సర్వే చేయొచ్చు. ఇది దీని యూజెస్. దీని యూజెస్ ఇంకా చాలా ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో మీకు దీని గురించి పూర్తి వీడియో చేసి పెడతాను. Okay, thank you for watching.